Hi friends, welcome to my channel. ఈరోజు మనం డిసెంబర్ 26, 27 సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేస్తారు. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చి, ఏ రాష్ట్ర మహిళ 21 ఏళ్లకే మేయర్ పదవి పీఠాన్ని కైవసం చేసుకుంది? ఓకేనా? ఇండియాలో 21 ఇయర్స్కే ఏ మహిళ కూడా ఇప్పుడు వచ్చి మేయర్ పదవి పీఠాన్ని కైవసం చేసుకోలేదన్నమాట. ఆమె ఏ రాష్ట్రానికి చెందిందని అడిగితే కనుక ఆమె కేరళ రాష్ట్రానికి సంబంధించింది. ఓకేనా? ఆమె పేరు అడిగారు అనుకోండి, ఆమె పేరు వచ్చి ఆర్య రాజేంద్రన్. ఓకేనా? ఆర్య రాజేంద్రన్ అనే మహిళ అనమాట. ఈమె ఏ పార్టీ నుంచి ఎన్నికల్లో గెలిచిందని అడిగితే కనుక ఈమె సిపిఎం పార్టీకి చెందిన మహిళ అనమాట. ఓకేనా? ఈమె ఏం వార్డు నుంచి నెగ్గిందంటే ముదువన్ మొగల్ అనే వార్డు నుంచి మేము పోటీ చేసి మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఓకేనా friend? Once again I repeat, ఏ రాష్ట్ర మహిళ 21 ఏళ్ళకే మేయర్ పదవి పీఠాన్ని కైవసం చేసుకుందంటే ఆమె పేరు వచ్చి ఆర్య రాజేంద్రన్. ఆమె ఏ స్టేట్కి చెందిందని అడిగితే కనుక కేరళ. ఏ పార్టీ అంటే సిపిఎం. ఏ వార్డు అనుకుంటే ముదువన్ మొఘల్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. మొదటిసారిగా అండర్ 20 ice hockey టోర్నమెంట్ను ఏ రాష్ట్రం నిర్వహిస్తున్నారు? ఇండియాలో మొట్టమొదటిసారిగా అండర్ 20 ice hockey tournament ఏ రాష్ట్రం నిర్వహిస్తున్నారంటే ఇది హిమాచల్ ప్రదేశ్లోని స్పితి వ్యాలీలో. ఓకేనా ఫ్రెండ్స్? హిమాచల్ ప్రదేశ్లోని స్పితి వ్యాలీలో నూతనంగా నిర్మించిన ఓపెన్ ఎయిర్ రింకులు అనమాట. ఓకేనా? అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే ఈ ప్రోగ్రామ్స్, ఈ యొక్క గేమ్స్ జనవరి 27 నుంచి ఈ టోర్నమెంట్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మొదటిసారిగా అండర్ 20 ice hockey టోర్నమెంట్ను ఏ రాష్ట్రం నిర్వహిస్తున్నారంటే అది హిమాచల్ ప్రదేశ్లోని స్పితి వ్యాలీలో ఓపెన్ ఎయిర్ రింక్లో ఈ యొక్క అండర్ 20 ice hockey టోర్నమెంట్ను కండక్ట్ చేస్తున్నారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. ఏ దేశం 2050 నాటికి కర్బనరహిత దేశంగా మార్చడమే లక్ష్యంగా పెట్టుకుంది? ఏ దేశం 2050 నాటికి కర్బనరహిత దేశంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుందంటే ఆ దేశం ఏదంటే జపాన్. జపాను 2050 నాటికి కర్బనరహిత దేశంగా మార్చడమే లక్ష్యంగా పెట్టుకుందన్నమాట. వచ్చే 15 ఏళ్ళలోపు చమురు ఆధారిత వాహనాలను మొత్తం తొలగించాలని కూడా అది లక్ష్యంగా పెట్టుకుంది. ఓకేనా ఫ్రెండ్? ఏ స్ట్రాటజీ అంటే గ్రీన్ గ్రోత్ స్ట్రాటజీ అని భాగంగానే ఈ పునరుత్పాదక హైడ్రోజన్ ఇంధన వాడకాన్ని పెంచాలని, 2030 నాటికి ఆటో పరిశ్రమ కర్బన రహితంగా మారాలని కూడా జపాన్ పిలుపునిచ్చిందనమాట. ఓకేనా? పర్యావరణ హిత వాణిజ్యం పెట్టుబడుల్లో $2 ట్రిలియన్ వృద్ధి సాధించాలని కూడా ఈ జపాన్ సంకల్పించింది. ఓకేనా ఫ్రెండ్? మళ్ళీ చెప్తాను, ఏ దేశం 2050 నాటికి కర్బన రహిత దేశంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుందంటే జపాన్. గ్రీన్ గ్రోత్ స్ట్రాటజీలో భాగంగా ఏ దేశం 2050 నాటికి కర్బన రహిత దేశంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుందంటే జపానే. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు ఫ్రెండ్స్.
ఐఎంజీ వరల్డ్ వైడ్లో ఎంత శాతం మెజార్టీ శాతం వాటాను రిలయన్స్ కొనుగోలు చేసింది? ఐఎంజీ వరల్డ్ అనేది ఇంటర్నేషనల్ సంబంధించిన ఒక కంపెనీ. దాంట్లో మన దేశానికి చెందిన రిలయన్స్ ఇండస్ట్రీ 50% వాటాను కొనుగోలు చేసింది అనమాట. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. ఓకేనా? ఐఎంజీ వరల్డ్లో ఎంత శాతం మెజార్టీ రిలయన్స్ ఇండస్ట్రీ కొనుగోలు చేసింది అడిగితే 50% వాటా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. ఏపీఎస్ఆర్టీసీ ప్రారంభించిన యాప్ పేరేమిటి? ఓకేనా? ఏపీఎస్సి ఆల్రెడీ 3 యాప్లు స్టార్ట్ చేసింది. అవి ఏంటంటే advance ticketing booking, bus tracking, parcel booking, ఇలా 3 యాప్లు ఆల్రెడీ ఉన్నాయి. కానీ ఇక గతంలో దీన్ని ప్రథమ అనే ఒక యాప్ కూడా ఏపీఎస్ఆర్టీసీ రిలీజ్ చేసింది. కానీ ఈ మొత్తం 3 యాప్లను కూడా ఒకే యాప్ ద్వారా మొత్తం సర్వీసులన్నీ అందించడానికి యూనిఫైడ్ టికెటింగ్ సొల్యూషన్ యాప్ అని కొత్త యాప్ని ఏపీఎస్ఆర్టీసీ తీసుకురాబోతుంది అనమాట. ఓకేనా? టికెట్ బుక్ చేసుకోవడం, ఆన్లైన్లో మనం ప్లేస్ ఎంత ఉందో చూసుకోవడం, ఒకవేళ టికెట్ బుక్ అవ్వకపోయినప్పుడు నెక్స్ట్ వచ్చే బస్సులో కూడా అవైలబిలిటీ ఉన్న టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ప్రజెంట్ బస్ స్టార్ట్ అవుతుంది, అందులో కూడా బుక్ అవ్వకపోతే నెక్స్ట్ వచ్చే బస్సులో కూడా ఆటోమేటిక్గా అది సెర్చ్ చేసి పెడుతుంది అనమాట ఈ యాప్. ఓకేనా? మెయిన్ ఇంపార్టెంట్, ఏపీఎస్ఆర్టీసీ ప్రారంభించిన యాప్ పేరుని అడిగారు అనుకోండి, యూనిఫైడ్ టికెటింగ్ సొల్యూషన్ యాప్ అని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. ఓకే, ఏ విద్యార్థుల ప్రాజెక్టులు ఇన్స్పైర్ అవార్డుకు ఎంపికయ్యాయి? ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో ఏ విద్యార్థుల ప్రాజెక్టులకు ఇన్స్పైర్ అవార్డు ఎంపికయ్యని అడిగిన వెంటనే ఆ విద్యార్థులు ఎవరంటే సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇన్స్పైర్ అవార్డు ఎవరిస్తారంటే కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ ఈ ఇన్స్పైర్ అవార్డుని ఇస్తారనమాట. ఓకేనా? మొత్తం సాంఘిక సంక్షేమ గురుకులం మొత్తం 59 ప్రాజెక్టులను వీళ్ళు రూపొందించారంట. ఆ 59 ప్రాజెక్టులు మెయిన్ ఏంటంటే ఆ ప్రాజెక్టులో ముఖ్యంగా వ్యవసాయం, ఆరోగ్యం, కరోనా నియంత్రణ తదితర అంశాలకు సంబంధించిన ప్రాజెక్టులు ఉన్నాయంట. ఓకేనా? ఈ ప్రాజెక్ట్ సెలెక్ట్ అయిన ప్రతి ప్రాజెక్టుకి 10,000 చొప్పున గ్రాంట్ ఇస్తారన్నమాట. ఓకేనా ఫ్రెండ్? బాగా గుర్తుంచి పెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ విద్యార్థి ప్రాజెక్టులో ఇన్స్పైర్ అవార్డుకి ఎంపికైన అడిగితే కనుక ఆంధ్రప్రదేశ్ చెందిన సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టుకే ఇన్స్పైర్ అవార్డు వచ్చింది. ఇందులో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇన్స్పైర్ అవార్డ్స్ను ఎవరిస్తారని అడిగితే కనుక కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమాన్ని సీఎం జగన్ ఎక్కడ ప్రారంభించారు? నిన్నే 25th నాడు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమం సీఎం జగన్ ప్రారంభించారు అనమాట. ఓకేనా? 25th నాడు. అది ఎక్కడంటే మా ఏపీలో తూర్పుగోదావరి జిల్లాలో కొత్తపల్లి మండలం కొమరగిరిలో స్టార్ట్ చేశారనమాట ఈ ప్రోగ్రామ్ని. ఓకేనా ఫ్రెండ్? నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమం సీఎం జగన్ ఎక్కడ ప్రారంభించారంటే కనుక You Kothapalli మండలం కొమరగిరిలో. అది ఏ జిల్లాని అడిగినా తూర్పుగోదావరి జిల్లాన. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం 50,900 కోట్లతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారంట. రెండు దశల్లో మొత్తం ఇక్కడ ఇల్లులు 28.3 లక్షల ఇల్లు నిర్మిస్తారట. తొలి దశలో 15.60 లక్షల ఇల్లు నిర్మిస్తారంట. మిగతా వచ్చి 13 మొత్తం 13 ఉన్నాయి కదా, ఇంకా 13 లక్షల దాకా ఉన్నాయి. అవి వచ్చి రెండో దశలో నిర్మిస్తారనమాట. ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నవరత్నాలు పేదలందుకే ఇల్లు అనే కార్యక్రమాన్ని సీఎం జగన్ ఎక్కడ ప్రారంభించారంటే తూర్పుగోదావరి జిల్లా you Kothapalli మండలం కొమరగిరి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దారు. మొదటి కిసాన్ రైలు ప్రధానమంత్రి ఎక్కడ ప్రారంభించారు? ఓకేనా? మళ్ళీ రిపీట్ చేస్తాను. మొట్టమొదటి కిసాన్ రైలును ప్రధానమంత్రి ఎక్కడ ప్రారంభించారు? అసలు కిసాన్ రైలు అంటే ఏంటంటే రైతులు పండించిన పంటలను ఒక స్టేట్ నుంచి ఇంకొక స్టేట్కి, ముఖ్యంగా వేరే వేరే ప్లేసుల్లో మొత్తం రైతుకు సంబంధించిన పండించే పంటలనే మొత్తం ట్రైన్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయడాన్నే కిసాన్ రైల్ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? మొట్టమొదటిగా కిసాన్ రైలుని ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 2020 ఆగస్టు 7న మహారాష్ట్రలోని దేవ్లాలి, బీహార్లోని దానాపూర్ మధ్య ప్రారంభమైంది. మళ్ళీ చెప్తాను, 2020 ఆగస్టు 7న మహారాష్ట్రలోని దేవ్లాలి, బీహార్లోని దానాపూర్ మధ్య ప్రారంభమైంది. ఇప్పుడు ఎందుకు ఈ న్యూస్ హైలైట్ అయిందంటే రేపు అంటే సోమవారం నాడు మొత్తం 100వ రైలును ప్రధానమంత్రి ప్రారంభిస్తున్నారు అన్నమాట. అది ఎక్కడి నుంచి అంటే మహారాష్ట్రలోని సంగోలా నుంచి పశ్చిమ బెంగాల్లోని షాలిమార్ వరకు. ఓకేనా? మహారాష్ట్రలోని సంగోలా నుంచి పశ్చిమ బెంగాల్ షాలిమార్ వరకు. మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాల్సింది రెండే రెండు పాయింట్స్ ఇందులో. మొట్టమొదటి కిసాన్ రైలు ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 2020 ఆగస్ట్ 7. ఎక్కడి నుంచి అంటే మహారాష్ట్రలోని దేవ్లాలి, బీహార్లోని దానాపూర్ మధ్య. 100వ కిసాన్ రైలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారంటే మహారాష్ట్రలోని సంగోలా నుంచి పశ్చిమ బెంగాల్ షాలిమార్ వరకు. ఓకేనా ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. Making of a Hindu patriot పుస్తక రచయిత ఎవరు? చాలా ఇంపార్టెంట్. ఓకేనా? Making of a Hindu patriot పుస్తక రచయిత ఎవరు? ఎవరంటే ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవత్. ఓకేనా? ఈ పుస్తకాన్ని రచించారంటే ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవత్. ఓకేనా? ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారంటే జనవరి 1న రాజ్ఘాట్లో విడుదల చేస్తున్నారు. అసలు making of a Hindu patriot పుస్తకం ఎవరి పేరు రిలీజ్ చేస్తున్నారంటే, విడుదల చేస్తున్నారంటే మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ప్రముఖ రష్యన్ కవి లియో టాల్స్టాయ్కి 1909 1910 మధ్య మహాత్మా గాంధీ రాసిన లేఖల ఆధారంగా ఈ పుస్తకాన్ని మొత్తం పబ్లిష్ చేయబోతున్నారు అనమాట. ఓకేనా? Making of a Hindu patriot పుస్తక రచయిత ఎవరంటే ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ అనమాట. ఓకేనా? అది ఏంటంటే ముఖ్యంగా మహాత్మా గాంధీ లేఖలు ఎవరికి రాశారంటే లియో టాల్స్టాయ్కి 1909 1910 మధ్య రాసిన లేఖల ఆధారంగానే ఈ బుక్ని వాళ్ళు ప్రిపేర్ చేశారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దారు.
గగనయాన్ ప్రాజెక్ట్ కోసం గ్రీన్ ప్రొపల్షన్ అభివృద్ధి చేస్తున్న సంస్థ ఏంటి? మళ్ళీ చెప్తాను, గగనయాన్ ప్రాజెక్ట్ కోసం గ్రీన్ ప్రొపల్షన్ అభివృద్ధి చేస్తున్న సంస్థ ఏమిటంటే ఇస్రో. ఇస్రో భారత్ ఇస్రో సంస్థ గగనయాన్ ప్రాజెక్ట్ కోసం గ్రీన్ ప్రొపల్షన్ అభివృద్ధి చేస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దారు. ఈ రోజుతో కరెంట్ అఫైర్స్ నిన్న ఈరోజు మంచి కరెంట్ అఫైర్స్ చెప్పాను. డైలీ 5 నుంచి 10 బిట్స్ దాకా ఇస్తానని చెప్పాను. నిన్న ఈరోజు కలిపి 10 జీకే బిట్స్ ఇస్తాను. చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పిఎం కేర్స్కి ఎవరు చైర్మన్గా వ్యవహరిస్తారు? పిఎం కేర్స్, పిఎం ఫండ్ కాదు, పిఎం కేర్స్. పిఎం కేర్స్ ఎవరు చైర్మన్గా వ్యవహరిస్తారంటే ప్రైమ్ మినిస్టర్. Prime minister. ఈ పిఎం కేర్స్ ఎందుకు హైలైట్ అయ్యిందంటే ఈ మధ్యకాలంలో కరోనా వచ్చిన సందర్భంలో ఆల్రెడీ పిఎం రిలీఫ్ ఫండ్ ఉంది. కానీ ఆ పిఎం రిలీఫ్ ఫండ్ ఉన్నా సరే పిఎం కేర్స్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. ఎవరైనా సరే దాతలు ఆ యొక్క కేర్స్కి మీరు విరాళాలు ఇవ్వచ్చు అనమాట. దానికోసం ఇది పిఎం కేర్స్ అనే ఒక సంస్థ ఏర్పడ్డది. ముఖ్యంగా ఈ మధ్యలో పిఎం కేర్స్కి ఆర్టీఐ ద్వారా అప్లికేషన్ పెట్టి అసలు పిఎం కేర్స్కి ఎంత మనీ ఫండ్ వస్తుంది ఏంది దాని డీటెయిల్స్ అడిగారు. అడిగినా సరే ఇది ఆర్టీఐ కింద రాదు అని చెప్పేసి దాన్ని ఎవరికి ఆర్టీఐ ద్వారా ఎవరికి ఇన్ఫర్మేషన్ పాస్ చేయలేదు. ముఖ్యంగా అదే పిఎం రిలీఫ్ ఫండ్ అయితే కంపల్సరీ ఆర్టీఐతో ఇద్దరు. కానీ ఇది ఈ పిఎం కేర్స్ ద్వారా ఆర్టీఐ నుంచి ఏ డీటెయిల్స్ ఇవ్వలేదు. దానికోసం మధ్యలో పేపర్లో హైలైట్ అయింది. పిఎం కేర్స్కి ఎవరు చైర్మన్గా వ్యవహరిస్తారంటే ప్రైమ్ మినిస్టర్. ఓకేనా? ట్రాంక్విలైజ్ అంటే ఏమిటి? ఓకేనా? Tranquillize, one second repeat question. Tranquillize అంటే ఏంటంటే ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయిన న్యూస్ కూడా ఇదే. ఏదంటే ట్రాంక్విలైజ్ అంటే ఏంటంటే మత్తు మందు ప్రయోగం చేసి జంతువులు పట్టుకుంటును ట్రాంక్విలైజ్ అంటారు. ట్రాంక్విలైజ్ అంటే ఎందుకు వచ్చింది అసలు ఈ పదం అంటే ఈ మధ్యకాలంలో తెలంగాణలో మొత్తం ఏమవుతుందంటే ఆసిఫాబాద్ జిల్లాలో మనుషులు చాలా విపరీతంగా పులులు చంపేస్తున్నాయి. ఎక్కడంటే తెలంగాణ జిల్లా ఆసిఫాబాద్ జిల్లా, తెలంగాణలో ఆసిఫాబాద్ జిల్లాలో మనుషులను ఈ పులులు బాగా చంపుతున్నాయి. దానివల్ల ఏముందంటే అక్కడున్న ప్రజలు బాగా గవర్నమెంట్కి ఫోర్స్ చేశారనమాట ఆ పులులను చంపమని. దానివల్ల ఈ పదం బాగా హైలైట్ అయింది. చాలా ఇంపార్టెంట్. ట్రాంక్విలైజ్ అంటే ఏంటంటే మత్తుమందు ప్రయోగం చేసి జంతువులు పట్టుకోవడం, జంతువులు ఏ జంతువులు అవ్వచ్చు ముఖ్యంగా. అందుకనే ట్రాంక్విలైజ్ అంటే ఏంటో బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దారే. ప్రపంచ ఉపాధి మరియు సామాజిక అవుట్లుక్ను ఎవరు విడుదల చేస్తారు? ప్రపంచ ఉపాధి మరియు సామాజిక అవుట్లుక్ను ఎవరు విడుదల చేస్తారంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. ఓకేనా? ఐఎల్ఓ విడుదల చేస్తుంది అనమాట. ప్రపంచ ఉపాధి మరియు సామాజిక అవుట్లుక్ను ఎవరు విడుదల చేస్తారు? ఐఎల్ఓ. ఓకేనా? అందులో ఇంకో క్వశ్చన్, ఐఎల్ఓ ఎప్పుడు ఏర్పడింది? ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఎప్పుడు ఏర్పడ్డది? ఎప్పుడంటే 1919 సంవత్సరంలో ఏర్పడ్డది అనమాట. ఓకేనా? ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్, వింటేజ్ వాహనం అంటే ఏమిటి? బాగా వినుంటే పేపర్లో కూడా మధ్యలో పడ్డది. వింటేజ్ వాహనాలు. వింటేజ్ వాహనాలు అంటే ఏంటంటే పురాతన వాహనాల వారసత్వాన్ని కాపాడడం కోసం, ఈ పురాతన వాహనాల వారసత్వాన్ని కాపాడమే వింటేజ్ వాహనాలు అంటారన్నమాట. పురాతన వాహనాలు అంటే మినిమం 50 ఇయర్స్ ఉండాలి. అట్లకి 50 ఇయర్స్ ఉంటేనే అవన్నీ కూడా పురాతన వాహనాల కింద వెళ్ళిపోతాయి. పురాతన ఉన్న వాహనాలన్నింటిని కూడా ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి అట్లంటే సేవ్ చేస్తారన్నమాట వీటిని. దానికోసమే వింటేజ్ వాహనాలు అంటారు. అన్నీ వింటేజ్ వాహనాలు ఏ ఏ కార్లు అంటారంటే, ఏ ఆటలు అంటారు, 50 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన వాహనాలను కూడా వింటేజ్ వాహనాల కింద పిలుస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. Strategic support force, strategic support force పేరిట ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేసిన దేశం ఏమిటి? స్ట్రాటజిక్ సపోర్ట్ పేరిట ప్రత్యేక ఒక దళాన్ని ఏర్పాటు చేసింది. ఆ దేశం ఏమిటంటే చైనా. ఓకేనా ఫ్రెండ్? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. అగ్రికల్చర్ డిమాండ్ సైడ్ మేనేజ్మెంట్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఓకేనా? అగ్రికల్చరల్ డిమాండ్ సైడ్ మేనేజ్మెంట్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ రంగంలో విద్యుత్ ఆదా చేయడం కోసం. ఈ మధ్యలో అంతా కూడా రైతుల మీద బాగా ఫోకస్ అయింది కాబట్టి ఇందులోనే దీనికి ఉద్దేశంతో మంచి బిట్ అనమాట. అగ్రికల్చర్ డిమాండ్ సైడ్ మేనేజ్మెంట్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ రంగంలో విద్యుత్ ఆదా చేయడం కోసం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. ముఖ్యమంత్రి కిసాన్ సహాయ యోజన పథకం ఏ రాష్ట్రం ప్రారంభించింది? ముఖ్యమంత్రి కిసాన్ సహాయ యోజన పథకం ఏ రాష్ట్రం ప్రారంభించిందంటే గుజరాత్. గుజరాత్ ఆ రాష్ట్రంలో ఉన్న రైతుల కోసం ప్రత్యేకించి ముఖ్యమంత్రి కిసాన్ సహాయ యోజన పథకం కింద ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిందనమాట. ఓకేనా? ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. monalisa చిత్రపటాన్ని ఎవరు గీశారు? monalisa చిత్రపటాన్ని చూడటమే తప్ప ఎవరు గీశారో మనకు పూర్తిగా తెలియదు కాబట్టి చెప్తున్నాను. monalisa చిత్రపటాన్ని ఎవరు గీశారంటే లియోనార్డో డావిన్సీ. 1503-17 సంవత్సరంలో ఈ monalisa చిత్రపటాన్ని లియోనార్డో డావిన్సీ ఈ చిత్రపటాన్ని గీశారనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ను ఎప్పుడు తీసుకొచ్చారు? అంటే పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ను ఎప్పుడు తీసుకొచ్చారంటే 1867 సంవత్సరంలో. 1867 సంవత్సరంలో పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ని తీసుకొచ్చారు. అసలు పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ ఏంటంటే మనకి ఎటువంటి ఆటలు ఎటువంటి ప్రాధాన్యం లేకుండా మనం బెట్లు కాస్తే దాన్ని గ్యాంబ్లింగ్ అంటారు. దాన్ని గ్యాంబ్లింగ్ యాక్ట్ కింద తీసుకుంటారనమాట. మనకి ఎటువంటి ఆట మీద కూడా ప్రాధాన్యం లేకుండా డైరెక్ట్గా వెళ్ళి బెట్లు కాస్తే దాన్ని పబ్లిక్ యాక్ట్ కింద దాన్ని కేసు బుక్ చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దాకా మీకు 26, 27 సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా జీకే బిట్స్ కూడా డిస్కస్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా యొక్క వీడియో నచ్చుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరియు మీకు నిజంగా నచ్చుంటే కనుక మీకులా చదువుతున్న చాలామంది స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి నా యొక్క వీడియోని షేర్ చేస్తారని కోరుచున్నాను. దయచేసి please share my Video and subscribe my channel. Thank you friends, thank you for watching. Thank you, bye.